ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైన 17 శైవ క్షేత్రాలు ఉన్నాయి. 17 క్షేత్రాలలో ఉన్న శివలింగాలకి ఒక్కొక్క క్షేత్రంలో ఉన్న ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన దేవాలయాల్లో శివలింగాలు అన్నీ ఒకేలా ఉండవు. కొన్ని లింగాలు స్థల పురాణాల ప్రకారం దృష్ట్యా ప్రత్యేకంగా ఉంటుంది. వాటిలో మీకు ఇప్పుడు కొన్ని ప్రత్యేకంగా కలిగిన 17 శైవ క్షేత్రాలు నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. మొదటిది ప్రపంచంలోనే అతి చిన్న శివలింగం ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం ఎత్తైన కట్టడాలు, ఎత్తైన విగ్రహాల కోసం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ మీకు తక్కువ ఎత్తు కలిగిన శివలింగం ఎక్కడుందో తెలుసా? ఇది ద్రాక్షారామ క్షేత్రానికి 10 కిలోమీటర్ల దూరంలో గల కోటిపల్లంలో కలదు. ఇక్కడ స్వామివారు సోమేశ్వరుడిగాను కోటేశ్వరుడిగాను పూజలందుకుంటూ ఉంటారు. సోమేశ్వర లింగమే అతి చిన్నది. కోటేశ్వర లింగం ఎప్పుడూ నీటిలోనే ఉంటుంది అని చెప్పవచ్చు. రెండవది శివుడిపై గంగమ్మ ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం పాదగయ క్షేత్రానికి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో గల దుర్గాడ గ్రామంలో ఉన్న ఉమారామేశ్వర లింగస్వామి ఈ ఆలయంలో శివునిపై గంగమ్మ ఉంటుంది. గంగమ్మ భావించే చిన్న రాయి శివలింగంపై ఉంచి పూజలు చేస్తారు. అలా రాయి ఉండటానికి ప్రత్యేక కారణం ఉంటుంది. మూడవది రంగులు మారుతున్న శివలింగం. ఇక్కడ అమావాస్య నాడు గోధుమ రంగులోను, పౌర్ణమి నాడు తెల్లటి వర్ణంలోనూ శివుడు మనకు దర్శనమిస్తాడు. ఎక్కడ ఈ ఆలయం అంటున్నారా? పంచారామ క్షేత్రంలో ఒకటైన భీమారామ క్షేత్రం. నాలుగవది గుణపం పట్టిన శివయ్య. ఇక్కడ పరమశివుడు తన్ను నమ్ముకున్న భక్తుల కోసం తానే స్వయంగా మనుష్య రూపంలో గుణపం పట్టి మట్టిని తలపై మోసి చెరువును త్రవ్విన స్థల పురాణంతో కూడుకున్న ఆలయం సిరి చెమ్మలలో కలిగి ఉంది. ఐదవది జలలింగం. పంచభూతలింగ క్షేత్రంలో జలలింగం క్షేత్రమైనది అని చెప్పవచ్చు. ఇది జంబుకేశ్వర లింగంగా శ్రీరంగం క్షేత్రానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ ఆలయంలో చాలా విశేషాలు ఉన్నాయి. ఇక్కడ శివలింగం కింద నుంచి ఎప్పుడూ నీరు వస్తుంది అని చెబుతూ ఉంటారు. మరొకటి ఎత్తైన గోపురాలు, విశాలమైన మండపాలు ఉన్నప్పటికీ అంతరాలయంలో మాత్రం కేవలం 5 అడుగుల ఎత్తులో చాలా చిన్నగా నిర్మించబడింది. ఈ ఆలయం జంబుకేశ్వర లింగం శ్రీరంగంగా పేర్కొనబడింది. ఆరవది దక్షిణామూర్తిగా కొండపైన వెలిసిన శివలింగం. గుంటూరు జిల్లాలోని కోటప్పకొండపైన ఉన్న శివుడు దక్షిణామూర్తిగా దర్శనమిస్తారు. కొండపైన దక్షిణామూర్తిగా దర్శనమిచ్చే శివలింగాలు అరుదుగా కనిపిస్తాయి. ఈ ఆలయంలో ధ్వజస్తంభం ఉండదు. ఎటువైపు చూసినా 3 శిఖరాలతో కోటప్పకొండ కనిపిస్తుంది. ఈ శిఖరాలకు బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాలుగా పిలుస్తారు. ఏడవది కోడి రూపంలో ఉన్న శివుడు. ఇక్కడ కుక్కుట రూపంలో దర్శనమిచ్చే అరుదైన శివలింగం పిఠాపురం పాదగయ క్షేత్రంలో కలదు అని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ శివలింగాన్ని మనం చూడలేము. ఇక్కడ స్వామివారి పేరు కుక్కుటేశ్వరుడు అని పిలుస్తారు. పాదగయ క్షేత్రంలోనే పదవ శక్తి పీఠం పురుహూతిక అమ్మవారు స్వయంభు దత్తాత్రేయ స్వామి మనకు దర్శనమిస్తారు. ఎనిమిదవది మానవ రూపంలో ఉన్న శివలింగం. మనం చూసే శివలింగాలకు పూర్తి భిన్నంగా ఈ ఆలయం ఉంటుంది. ఇది గుడిమల్లంలో గల పరశురామేశ్వర లింగంగా కనిపిస్తుంది. మనుష్య ఆకారంలో ఉన్న ఒక వేటగాడు పోలిన వ్యక్తి చేతిలో కత్తి కట్టుపట్టుకుని మరొక రాక్షస ఆకారంపై నిలబడి ఉన్నట్టు కనిపిస్తూ పైన లింగాకారంలా కనిపిస్తుంది. తొమ్మిదవది తలక్రిందులుగా ఉండే శివలింగం. ఇది సాకార రూపంలో శివుడు కనిపించే క్షేత్రాలు. ఇది చాలా చాలా అరుదు. అలాంటి శివుడు తలక్రిందులుగా తపస్సు చేస్తూ పైగా అమ్మవారితో కలిసి ఒకే పీఠంపై దర్శనమిచ్చే క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లాలో యనమదుర్ర గ్రామంలో ఉంటుంది. పదవది ఒకే పీఠంపై గంగమ్మ శివయ్య కలిగి ఉంటారు. ఈ ఆలయం భీమవరం నుంచి 7 కిలోమీటర్ల దూరంలో దురుసుముర గ్రామంలో గంగమ్మ తల్లి శివయ్య ఒకే పీఠంలో కొలువై ఉంటారు. 11వది పంచారామ క్షేత్రం. పంచారామ క్షేత్రాలలో శివలింగాలు చాలా పొడువుగా ఉంటాయి. అమరారామం, సోమరకోట, ద్రాక్షారామం క్షేత్రాలలో మొదటి అంతస్తుపై నుంచి పూజలు చేస్తారు. పంచారామ క్షేత్రాలలో అన్నీ ఒక రోజులోనే చూపిస్తూ ఉంటారు. 12వది వాయులింగం. పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటైన వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తిలో ఉంది. ఇక్కడ విశేషం ఏమిటంటే ఎడమవైపు దేవునికి దీపం కనిపిస్తూ ఉంటుంది. ఈ దీపం ఎప్పుడు శివలింగం నుంచే వచ్చి గాలి వలన కదులుతూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. దీపానికి కూడా నమస్కరిస్తారు. ఇక్కడ ఆలయం లోపల రెండు వైపులా దీపాలు ఉన్నప్పటికీ కుడివైపున ఉన్న దీపం కంటే ఎడమవైపు ఉన్న దీపం గాలికి ఎప్పుడూ కదలడం మనం చాలా వరకు గమనించవచ్చు. 13వది ప్రతిధ్వని లేని ఆలయం. తంజావూరు బృహదీశ్వర ఆలయం చాలా పెద్ద ఆలయం. ఈ ఆలయం నిర్మాణంలో ప్రతిదీ ఆశ్చర్యం కలిగించే విధంగా ఉంటుంది. ఆలయ నిర్మాణం జరిగి 1000 సంవత్సరాలైన చెక్కు చెదరని నిర్మాణం ఈ ఆలయానికి సొంతమైంది. ఈ ఆలయం లోపల ప్రతిధ్వని లేకపోవడం ఆశ్చర్యం. ప్రతిధ్వని లేకుండా సౌండ్స్ అన్ని శివలింగంలోకి వెళ్ళేటట్లు శివలింగం నిర్మాణం చేశారని చెబుతారు. ఇది చాలా పెద్ద శివలింగం, అతిపెద్ద నంది, ఎత్తైన విమానం ఈ ఆలయంలో చూడవచ్చు. 14వది పుట్టాకారంలో శివలింగం. ఎప్పుడైనా మహానంది క్షేత్రం అనగానే పెద్ద నంది మనకు స్మరణకు వస్తుంది. ఈ క్షేత్రంలో ఉన్న శివలింగం పుట్ట ఏ విధంగా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. స్థల పురాణంలో మీకు మహానంది క్షేత్రం వివరించబడుతుంది. ఉదయం 5కి మీరు వెళ్తే లోపల ఉన్న కోనేరులో స్నానం చేసినప్పటికీ ఆ అనుభూతిని మర్చిపోలేరు. స్వామివారికి ఇచ్చే హారతి చూడవచ్చు, తాకుతూ స్పర్శ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఈ మహానంది క్షేత్రంలో స్వామివారు పుట్ట ఆకారంలో ఉంటారు. తరువాత 15వది కొండే శివుడు. తిరువణ్ణామలై తెలుగులో అరుణాచల క్షేత్రంలో కొండనే శివునిగా భావిస్తారు. ఈ క్షేత్రం పంచభూత లింగ క్షేత్రానికి అగ్నిలింగంగా ప్రతీక. కొండ చుట్టూ 8 లింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది అని చెప్పవచ్చు. చైత్ర పౌర్ణమి రోజు లక్షల్లో జనం గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే శివుడికి ప్రదక్షిణ చేసినంత పుణ్యంగా చెప్పవచ్చు. 16వ ఆలయం శయన భంగిమలో శివయ్య. ఇప్పటి వరకు చూసిన క్షేత్రాల కంటే భిన్నంగా అమ్మవారి ఒడిలో తల పెట్టుకుని శయన భంగిమలో శివుడు కనిపించే ఆలయం సురుటుపల్లిలో కలదు. ఈ ఆలయం ఆంధ్రాకు తమిళనాడుకు సరిహద్దుల్లో ఉంది. ఇది తిరుపతి నుంచి చెన్నై వెళ్లే దారిలో మనకు కనిపిస్తుంది. 17వది చివరిగా ఆకాశలింగం. ఇది చిదంబర రహస్యమని అందరూ విన్నవాళ్లే. ఇంతకీ అక్కడ రహస్యం ఏమిటంటే అక్కడ శివలింగం లేకపోవడమే ఇక్కడ రహస్యం.
స్వస్తి. ఇక్కడితో 17 విభిన్నమైన శైవ క్షేత్రాల గురించి పూర్తయింది. రేపు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుసుకోవాలి అంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.